అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే మన ఫామ్కి సంబంధించిన చిక్స్ సేల్స్ వీడియో అండి. ఇది వచ్చేసరికి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నేను కేవలం ఒకే ఒక బ్యాచ్ అయితే సేల్కి అయితే పెట్టాను ఈ వీడియోలో వచ్చేసరికి నేను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకే చూస్తానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇదే అండి మనం సేల్కి పెట్టిన బ్యాచ్. వీటి యొక్క ఏజ్ వచ్చేసరికి 2 months ఉంటుంది మనకు వచ్చేసరికి. అలాగే వీటి యొక్క కాస్ట్ వచ్చేసరికి ఏంటంటే 1800 అయితే పడుతుంది. సింగిల్ చిక్ 1800 రూపీస్ పడుతుందండి. ట్రాన్స్పోర్ట్ అనేది మీ అందరు తెలిసిందే, మన ద్వారా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంది. ట్రాన్స్పోర్ట్ అయ్యే ఖర్చు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి. ఈ మాట అనేది నేను ప్రతి వీడియోలో ఎందుకు చెబుతున్నానంటే, ఈ మాట చెప్పినా కానీ కొంతమంది కాల్ చేసి మీరే పెట్టుకోండి అని అడుగుతున్నారు. సో అదైతే కుదరని పని అండి. ఒక మా దగ్గరే కాదు, మీరు కావాలంటే బయట కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అనేది ఎవరు పెట్టుకుంటున్నారు ఏంటో అనేది కూడా మీరు ఎంక్వైరీ చేసుకుంటే కస్టమరే పెట్టుకుంటాం అని చెబుతారు. సో ఫ్రెండ్స్, మరి అదండి, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే. అలాగే వీటికి సంబంధించిన ఫాదర్ మదర్ కావాలన్నా కానీ నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. డిస్కౌంట్ పరంగా చూసుకుంటే కనుక మనం వచ్చేసరికి మొత్తం ఒకళ్ళే తీసుకుంటే డిస్కౌంట్ అనేది ఒకలాగిస్తాం, లేదు 10 ఒక్కళ్ళు తీసుకుంటే ఇంకోలాగిస్తాం, 5 తీసుకుంటే ఇంకోలాగిస్తాను డిస్కౌంట్. మీరు తీసుకునే దాన్ని బట్టి నేను డిస్కౌంట్ ఇస్తానండి. సో ఫ్రెండ్స్, మరి అదండి డిస్కౌంట్ పరంగా మీకు కావాలి.